మూడో వెసలు వచ్చేసి మనకి రాచిప్పండి. సో రాచిప్ప అంటే రాయితో తయారు చేయబడిన వంట పాత్ర. సో మన పాతకాలంలో మట్టి పాత్రల తర్వాత మనకి అనాదిగా మన సంస్కృతంలో భాగంగా ఈ రాచిప్ప, రాయితో తయారు చేయబడిన పాత్రని వంటలలో వాడడం జరిగింది. సో మరి ముఖ్యంగా పప్పు, పులుసు, రసము లాంటివి ఈ రాచిప్పల్లో వండితే దాని యొక్క టేస్ట్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఎకో ఫ్రెండ్లీ అండి. మనకి నేలలో సహజసిద్ధంగా దొరికే గ్రానైట్ తో ఈ వెసలు తయారు చేయడం జరుగుతుంది. ఎటువంటి కెమికల్ ట్రీట్మెంట్ ఉండదు దీనికి. సో దీని సీజనింగ్ వచ్చేసి మనకి ఆమదము, పసుపు కలిపేసి ఒక పేస్ట్ లాగా చేసి దానిని 20 to 25 days apply చేస్తారండి. మళ్ళీ ఆరబెడతారు. ఎవ్రీడే ఈ ప్రాసెస్ చేస్తారు. సో దాని వల్ల మనకి వండుకోవటానికి అవకాశం ఉంటుంది. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటి అంటే లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవటము, అలాగే డైరెక్ట్ గా ఒట్టిది పెట్టకుండా దీనిలో కొంచెం ఆయిల్ వేసి పెట్టడము, లేకపోతే ఆ పదార్థం వేసి పొయ్యి మీద పెడితే ఎక్కువ కాలం మన్నికుంటుంది. అలాగే ఇది జాగ్రత్తగా వాడుకుంటే మన లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు.